హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ దేవి. నేను అప్లోడ్ చేసిన పాత వీడియోలో కోడికాళ్ళ క్లీనింగ్ అనేది ఎలానో చూసారు కదండి. ఇప్పటి నుంచి అయితే కోడికాళ్ళ కర్రీ రెసిపీ ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కోడికాళ్ళని చాలా అంటే చాలా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలండి. కోడికాళ్ళ క్లీనింగ్ ప్రాసెస్ మీరు చూడకపోతే, మీకు తెలియకపోతే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, తప్పకుండా చూసేయండి. కట్టెల పొయ్యి మీద కర్రీ వండితే బాగుంటుందని మేము కట్టెల పొయ్యి మీద కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని దోరగా మగ్గించుకోవాలి. అలాగే మనం క్లీన్ చేసి పెట్టుకున్న కోడికాళ్ళను కావాలంటే రెండు భాగాలుగా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కాలు కాలు పలంగానే యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కచ్చపచ్చగా మగ్గిన ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్, సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఉల్లిపాయల్లో వెంటనే సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. సాల్ట్ బాగా కలిసేటట్లుగా కలుపుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న కోడికాళ్ళని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉల్లిపాయలు అండ్ కోడికాళ్ళు కూడా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. మాంసం అనేది ఉండదు కాబట్టి, మొత్తం కోడికాళ్ళే కాబట్టి కొంచెం కలుపుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. స్లోగా కంగారు పడకుండా మొత్తం గ్రేవీ అండ్ కోడికాళ్ళు కూడా కలిసేటట్లుగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఇంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కోడికాళ్ళు మోతాదుని బట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు యాడ్ చేశాను. మీరైతే కోడికాళ్ళు అనేవి తక్కువగా ఉంటే 1 స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కోడికాళ్ళల్లో అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు అదంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న పసుపు కూడా బాగా చికెన్ కాళ్ళకు పట్టేటట్లుగా కలుపుకోవాలి. గరిటెతో ఒకసారి కింద నుంచి పైకి ఒకసారి కలుపుకోవాలండి. మనం కట్టెల పొయ్యి మీద వండుకుంటే కర్రీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకని కట్టెల పొయ్యి మీద ప్రిఫర్ చేసాము. ఇప్పుడు మనం ఎంత స్పైసీనెస్ అయితే తినగలమో అంత కారం యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నా, ఇంట్లో ఆడిచ్చిన కారం కాబట్టి. మనం యాడ్ చేస్తున్న కారం కోడికాళ్ళకి బాగా పట్టేలాగా కలుపుకొని ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోకపోయినా పర్లేదండి, ఒక పెద్ద గ్లాస్ తోటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే కోడికాళ్ళు అనేది కాల్చి పీల్ చేస్తాం కదా, అప్పట్లోనే చాలా వరకు ఉడికిపోతుంది. అందుకనే కర్రీ వండినప్పుడు త్వరగా ఉడికిపోతుంది, లేట్ పట్టదు. వాటర్ ఎక్కువ వేస్తే ఉడకడానికి టైం పడుతుంది. అలాగే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది.
మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి, ఇలా యాడ్ చేసుకున్న వాటర్ బాగా దగ్గరికి మగ్గిపోయేలాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే కనుక మన ఛానల్ని ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి వీడియోస్ కనుక వాళ్ళకి యూస్ అవుతుంది అనుకుంటే కనుక వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి బ్లాగ్ ఛానల్ అండి. మంచి కంటెంట్ ఉన్న వీడియోసే నేను అప్లోడ్ చేస్తున్నానండి. టైలరింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అవే ఎక్కువ చూడాలనుకుంటే వాటిని కామెంట్ చేస్తే నా అలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే కోడికాళ్ళ రెసిపీ అనేది సగం వరకు ఉడికింది కదండి. మిగతా వాటర్ మగ్గిపోయే లోపల కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా అయినా పర్లేదు, లేకపోతే ప్యాకెట్ గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే కర్రీ బాగుండాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంట్లో దంచుకుంటే సరిపోతుంది. గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఇప్పుడు యాడ్ చేసుకుని ఒకసారి కర్రీ మొత్తం కలిసేటట్లుగా కలుపుకోవాలి. చూసారు కదండి, కోడికాళ్ళ కర్రీ రెసిపీ అయితే ఇదేనండి. ఫుల్ ప్రాసెస్ అయితే కొంచెం గ్రేవీలా ఉన్నప్పుడే దింపేసుకోవాలి పొయ్యి మీంచి, లేకపోతే కనుక గ్రేవీ ఇంకా బాగా దగ్గరికి అయిపోతుంది, చిక్కబడిపోతుంది అనమాట. అందుకని కొంచెం గ్రేవీలానే దింపుకోవాలి. కోడికాళ్ళల్లో ఎక్కువ కండ అనేది మాంసం అనేది ఉండదు కాబట్టి, అన్ని బోన్సే కాబట్టి కొంచెం గ్రేవీలో దింపుకుంటే తినే ముందు బాగుంటుంది అనమాట. అసలు మీరు ఇంతకుముందు ఎప్పుడైనా కోడికాళ్ళను తిన్నారా, లేకపోతే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తినకపోతే నాకు కామెంట్ చేయండి. అలాగే చాలామందికి కూడా కోడికాళ్ళ కర్రీ రెసిపీ ఎలా వండుకోవాలో కూడా తెలుసు, ఎలా ఉంటుందో కూడా తెలుసు అండి. ఇది కోడికాళ్ళ రెసిపీ అయితే నేను నార్మల్గా కోడికాళ్ళు ఓన్లీ కోడికాళ్ళే వండాను కాబట్టి అలా అనిపిస్తుంది. కోడికాళ్ళ కర్రీ రెసిపీలోనండి ఏమేమి ఐటమ్స్ యాడ్ చేసుకుంటే బాగుంటుందో ఇప్పుడు చెప్తాను. కోడికాళ్ళ రెసిపీలో వంకాయలు యాడ్ చేసుకోవచ్చు, అలాగే ములక్కాడలు, లాస్ట్ అండ్ సూపర్ కాంబినేషన్గా కుదిరే మామిడికాయ అండి. ఇవి యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ములక్కాడ, వంకాయ, అలాగే మామిడికాయ అనమాట. ఇవి సూపర్ కాంబినేషన్ కోడికాళ్ళకు అదిరిపోతుంది అనమాట. మీరు కానీ ఒక్కసారైనా కంపల్సరీ ట్రై చేయండి. కోడికాళ్ళ రెసిపీ చూసారు కదండి, ఫైనల్ లుక్ అయితే ఇదే. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి తప్పకుండా చెక్అవుట్ చేసేయండి. మీకు ఏమైనా ఏదైనా కంటెంట్లో మీకు నాలెడ్జ్ తక్కువగా ఉంటే నన్ను అడగండి, నేను తెలుసుకుని మరీ అలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ రెసిపీ ఎలాగ అనిపించిందో మీకు కామెంట్ చేయండి. డౌట్స్ కూడా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను.
కర్రీ వండేమే కానీ తినడం కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామంది తింటుంటే కోడికాలు తింటున్నారా అని నవ్వుకుంటున్నారు. చాలామంది కోడికాళ్ళ గురించి తెలుసు, కొంతమందికి తెలియదు. అందుకని కోడికాళ్ళని తిని నేను వీడియోలో అప్లోడ్ చేయడానికి రీజన్ అండి. అలాగే మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ కూడా వస్తాయి, వాటి కూడా నచ్చితే మీరు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. తెలియని వాటి ఉంటే నన్ను అడగండి, నేను మీ డౌట్ క్లియర్ చేస్తాను. అలాగే నేను అప్లోడ్ చేసే ప్రతి కంటెంట్ ఉన్న వీడియోస్లో నేను తోపునని కాదండి, నాకు తెలిసిన నాలెడ్జ్లో మీకు కూడా కొంచెం ఉపయోగపడుతుందని వీడియోలు తీసి నేను అప్లోడ్ చేయడానికి రీజన్ అండి. తప్పకుండా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.